Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే అలాగే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై యాభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేటు మూడు వందల రూపాయలు. వీడియో నచ్చితే మన ఛానల్ కోసం ఫాలో చేయండి.